విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం కూటమి అభ్యర్థి గంట శ్రీనివాసరావు నామినేషన్లో భాగంగా తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొని బయలుదేరారు నామినేషన్ అనంతరం గంట శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఈ వారం రోజులు తన ప్రచారంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు తనతో నేరుగా వాపోయారు వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కోల్పోయారని రాష్ట్రం శిలాఫలకాలపై పరిమితం అయిందని రాష్ట్రం మళ్లీ అభివృద్ధిలోకి రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు భీమిలి నియోజకవర్గం ప్రజలు నియోజకవర్గానికి గంట సేవల అవసరమని భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థి గంట శ్రీనివాసరావుని గెలిపించుకుంటామని అన్నారు ఈ కార్యక్రమంలో భీమిలి నియోజకవర్గం ప్రజలు కార్యకర్తలు నాయకులు అధిక స్థితిలో పాల్గొన్నారు జనసేన మద్దతుతోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈరోజు ఎలా మంది చాలా సంతోషంతో మా ఎంపీ అభ్యర్థి ప్రస్తుతంలో ఈరోజు నామినేషన్ ఒక పండగ వాతావరణం లేదు జరుగుతుంది నాకు ఇది ఆరో నేను ఎలక్షన్ చేస్తాను ఎన్నికలు నాకు ఆరో ఎన్నిక గతంలో ఐదు ఎన్నికలు తొంభై తొమ్మిదిలో అమితలు ఎంట్రీగా పొందుపెట్టి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీకి గ్రామీణ ప్రాంతంలో ఇటు అర్బన్ ప్రాంతంలో ప్రత్యేకించి రెండు వేల పద్నాలుగులో ఇదే పోటీ అయితే ఇప్పటిదాకా కూడా ఏ ఎన్నికల్లో కూడా కొత్త అనుభవం నాకు ఈ ఎన్నికల్లో ఎదురవుతూ ఉంది గతంలో పోటీ చేసినప్పుడు జనరల్గా కాస్టర్స్లో కొంచెం అట్మాస్ఫియర్ ఫేల్ ఉండేది మనం వెళ్ళిన తర్వాత ఎలక్షన్ రింగ్ ద్వారా కొంత అడ్వాంటైజ్ తీసుకొని ఎలక్షన్లో గెలవడం జరుగుతూ వచ్చింది అయితే వాళ్ళు ఎన్నికంటే భిన్నంగా ఈసారి ఈ బీమిలీలో రెండోసారి నేను పోటీ చేస్తున్నప్పుడు మరి గత పది రోజులుగా కూడా గ్రామీణ ప్రాంతాలు మండలాలు మూడు మండలాలు కూడా ఒక్కొక్క రోజు రెండు రోజులు టూర్లు అయినాయి అలాగే అర్మనం వార్డులో కూడా కార్పొరేటర్ల పరిధిలో పర్యటనలు అయినాయి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఒక గొప్ప అనుభూతి ఆనందం ఏంటంటే ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు మీరు కావాలి మీరు రావాలి మాకు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ పీరియడ్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీరు ఎమ్మెల్యేగా మంత్రిగా ఇక్కడ చేసిన అభివృద్ధి మాకు ఇద్దరు గుర్తుంది ఈ ఐదేళ్లు కూడా ఎక్కడ ఒక్కటంటే ఒక చిన్న కార్యక్రమం కూడా జరగలేదు అందుకే మేము స్పష్టంగా మాకు మార్పు తేడా కనిపిస్తుంది అందుకే మేము కోరుకుంటున్నాం అని చెప్పి ఎక్కడికెళ్ళా కూడా వాళ్ళు స్వాగతిస్తూ ఉన్నారు అమ్మకుండా స్వాగతం పొందుతూ ఉన్నారు క్యాండిడేట్ అనౌన్స్ చేసిన తర్వాత మరి అందరూ కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకొని ఒక పక్క భారతీయ జనతా పార్టీ మరో పక్క జనసేన పార్టీ దాంతోపాటు మాట దగ్గర కూడా ఇన్ఛార్జ్ పనిచేస్తున్న రాజ్బాబు అందరూ కూడా ఒక టూ షెడ్యూల్ తయారు చేసుకొని ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలన్న కదా మొత్తం తిరుగుతూ వస్తా ఉన్నాం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే మన ఎలక్షన్ అయిపోయింది ఆల్రెడీ మనం ఆల్రెడీ గెలుపు అందరూ భావిస్తూ ఉన్నారు ఓన్లీకి వచ్చి ఎంత మెజార్టీ కలబోతా ఉన్నాము స్టేట్ మొత్తం కూడా ఈరోజు చూస్తూ ఉంది ఎంత బిజార్ రాబోతుంది అని చెప్పని అందరూ కూడా వాళ్ళు చెప్పిన మాటలు కూడా ఈ సందర్భం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఒకటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం ఒక కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం లోటు పండి అసెంబ్లీ భవనం సెక్రటేరియట్ హైకోర్టు చివరికి ముఖ్యమంత్రి కూర్చోవడానికి లేని సమయంలో ఒక బస్సులో నుంచి పరిపాలన స్టార్ట్ చేసి ఎక్కడా కూడా లోటు రేట్ ప్రజల పైన కనబడకుండా ఒక పక్క అభివృద్ధి మరోపక్క సంక్షేమం ఇవన్నీ చేస్తూ తన అనుభవంతో ఈ దేశంలోనే కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని ఒక రాజధాని రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్లో ఈజ్ ఆఫ్ డూయింగ్ దగ్గర నుంచి ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ అన్ని పిరామిటర్స్లో దేశంలోనే ఒక నెంబర్ వన్ స్టేట్గా మార్చిన చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఒక కనిపిస్తూ ఉంది మరి తిరిగి మెజార్టీతో ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే తన అనుభవం లేపించడంతో అత యాటిట్యూడ్ తోటి ఒక విధ్వంస పరిపాలన చేసి రాష్ట్రాన్ని అదుపా జగన్మోహన్ రెడ్డి గారి అప్రఖ్యాత పరిపాలన మరొక కనిపిస్తూ ఉంది అందుకే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా స్పష్టంగా మార్పు కోరుకుతూ ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎందుకు వస్తాయా మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్ బై చెప్పేయాలి ఈ రాష్ట్రం నుంచి ఆయన్ని తరమేయాలి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నర్మోహన్ నాయకుడు కావాలని చెప్పని ప్రజలు కోరుకునే మాక్ మనకు స్పష్టంగా వస్తూ ఉంది అందుకే ఈరోజు చాలామంది నాయకులు కూడా వైసీపీ పార్టీ నుంచి మన పార్టీ వైపు ఆకర్షిత రాతూ ఉన్నారు అందరూ జాయిన్ అవుతా ఉన్నారు ఎందుకు అవుతా ఉన్నారంటే ఈరోజు అందరూ కూడా తెలిసిపోయింది వైకాపా అనేది ఈరోజు ఒక సింకింగ్ పోల్ ఇట్ ఇస్ రైటింగ్ ఆన్ ద వాల్ ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ అయితే ఒక మునిగిపోతున్న పడవ ఇక దానికి భవిష్యత్తు లేదు ఎవరైనా అందులో ఉండేవాళ్ళు సేఫ్ ఎక్కడ అనే ఒక దాంట్లో చేయడం కోసం ఈరోజు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను గతంలో చెప్పాను భీమిలీ డెవలప్మెంట్ ఫోరం ఒకటి కాన్స్టిట్యూట్ చేస్తా ఉన్నాం ఇక్కడ పెద్దలతోటి అందరితో కూడా ఇంట్లో చూస్తూ అందరితో కూడా మాట్లాడి ఈ డెవలప్మెంట్ సంబంధించిన ఒక పార్టీని రోడ్ కాన్స్వ్యూట్ చేస్తూ ఉన్నాం అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కలిపి ఒక ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు దాంతోపాటు లోకల్గా లోకల్ కాన్స్టిట్యున్సీ మేనిఫెస్టో ఒకటి నాయకులతో కలిసి మాట్లాడి అలాగే పబ్లిక్లో ఫీడ్బ్యాక్ తీసుకొని అంటే ఏదో చిన్న కాలం వేయాలి ట్రైన్ కట్టాలి ఇటు రోడ్ వేయాలి కాకుండా మొత్తం ఓవరాల్గా కాన్స్టిట్యూన్సీ ఫేస్ మార్చే అటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ ఇప్పుడు మాకు చిన్నపిడ సెలవు ఉంది అటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి కాన్స్టిట్యూన్స్ లెవెల్లో ప్రభావితం చేసాయి అటువంటి అన్నీ కూడా ఒక లోకల్ మేనిఫెస్టో కూడా కాస్ట్ చేసుకోండి త్వరలోనే ఉన్న రిలీజ్ చేయబోతా ఉన్నాం ఏదైతే మొన్న పద్నాలుగులో ఒక భారీ మెజార్టీతో గెలిపించారో దానికి మించిన మెజార్టీతో రేపు మా ఇద్దరిని ఎంపీని ఎమ్మెల్యేని కూడా రెండు సైకి మీరు ఓట్లేసి గెలిపించాలని పబ్లిక్ని కోరుతా ఉన్నాం గెలిచిన తర్వాత వాళ్ళు ఏదైతే మా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో అవన్నీ కూడా తప్పుకుని నెరవేర్చి ఎందుకంటే భీమిలి అనేది ఈరోజు ఒక హ్యాపనింగ్ ప్లేస్ ఎంటైర్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యుయన్సీల్లో భీమిలి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి మీకు కూడా తెలుసు స్టేట్లోని బిగ్గెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ మూడు లక్షల అరవై వేల మంది ప్రస్తుతం ఓట్లు ఉన్న కాన్స్టిట్యుయెన్సీ ఎంటైర్ నూట డెబ్బై ఐదులో భీమిలీ నెంబర్ వన్ ఉంది అలాగే ఇది తెలుసు మీకు ఓల్డెస్ట్ మున్సిపాలిటీ దగ్గర నుంచి వాటి అన్నిటితో పాటు రేపు గోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్కి సిటీకి మధ్యలో ఉన్న ప్రాంతం ఇది అంటే రేపు ఏదైనా సిటీ మీద ప్రెజర్ తగ్గాలంటే డెవలప్మెంట్ అంతా కూడా ఈ ప్రాంతంలో కావాలి అది రియల్ ఎస్టేట్ కావచ్చు లేకపోతే ఐటీ కావచ్చు టూరిజం కావచ్చు లేకపోతే మిగతా ఎనీ డెవలప్మెంట్ ఎడ్యుకేషనల్ హబ్ కానీ అన్నీ కూడా ఈ ప్రాంతంలో కావాలి అందుకే భవిష్యత్తులో మేము ఒక శాటిలైట్ టౌన్షిప్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం ఎలాగైతే ఇప్పుడు ఎంఈబి గలలో డెవల్ సెక్టర్స్ పెద్ద లేవంటుందో అటువంటిది ఒక ఈ బీవుల్లో కూడా ఒక సాటిలైట్ ఆన్షిప్ చేసి సిటీ మీద ప్రజలు తగ్గించి ఎందుకంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇస్తే పబ్లిక్ అందరూ కూడా ఎయిర్పోర్టు సిటీ మధ్యలో ప్లేస్ కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చే ఛాన్స్ ఉంది డెఫినెట్గా దీని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ఎందుకంటే ఈరోజు హైదరాబాద్లో గచ్చిపోలి మాతాపూర్ కొండాపూర్ ఎలాంటి ప్రాంతమో మన బీవులు కూడా అలాంటి ప్రాంతం అటువంటి హ్యాపనింగ్ ప్లేస్ పక్క మూడు రూరల్ మండలాలు ఉన్నాయి అలాగే ఒక పది అర్బన్ వార్డులు ఉన్నాయి ఒక రెండు లక్షల యాభై వేలకు పైగా అర్బన్ ఓట్లు ఉన్నాయి లక్ష పది వేలు రూరల్ మండల పాపులేషన్ ఉన్నారు ఇవన్నీ మిక్స్ అయి ఉన్న ఒక బెస్ట్ కాస్టేసి గతంలో మనం చేసిన డెవలప్మెంట్ ఇప్పుడు ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా కళ్ళ ముందు మనకి సజీవ సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి ఈ ఐదేళ్లలో వాళ్ళు చేయలేకపోయినా పనులు కూడా కనిపిస్తూ ఉన్నాయి అందుకే మనం మేము డూర్కి చూస్తూ ఉన్నారు బాబు ఈ ఊర్లో ఐదేళ్ళలో మాకు చేసిన పని ఏంటంటే శిలాబా కలిసారు అవి ఎక్కరిస్తా ఉన్నాయి ఈరోజు కాబట్టి ప్రజలు స్పష్టంగా మార్పు కోరుకుంటా ఉన్నారు మళ్ళీ అభివృద్ధి ఆ రోజు మనం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఐదేళ్ళలో డెవలప్మెంట్ చేశాం అప్పటికీ ఇంకా కొన్ని గ్రామాల్లో చిన్న సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా మా అవకాశమే పెట్టి ఉన్నాయి మీరు ఎట్లాగూ గ్యారెంటీగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం భారీ ప్రజామంత్రితో గెలిచిన తర్వాత గ్రామాల అందరూ కూడా మాట్లాడుకొని అక్కడ డెవలప్మెంట్ ఏం చేయాలి వెల్ఫేర్ ఏం చేయాలి ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా డెవలప్మెంట్ చేసి వాళ్ళు చూపించే అభిమానానికి రుణం తెచ్చుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకించి ఈ సందర్భంగా సోదరులు రాజ్బాబుకి ఎందుకంటే గత నాలుగు నాలుగున్నర సంవత్సరాలుగా ఇక్కడ ఒక పార్టీకి నాయకత్వం లేని సమయంలో తనకు బాధ్యత చేపడితే దాన్ని పార్టీని చక్కగా నడిపించి ఈరోజు పార్టీని బలోపేతం చేసి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక రెడీమేడ్గా ఒక గార్డర్ని రెడీగా చేసి పెట్టి దీపించ బలోపించేందుకు రాజ్బాబుకి అలాగే మా సోదరులు జనసేన ఇన్ఛార్జ్గా కంటెషన్ క్యాండిడేట్గా సందీప్ ఒక కొత్త అభ్యర్థి పోటీ చేస్తే ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చేయాలి అస్టే తను కూడా చాలా సిన్సియర్గా సీటు కోసం హ్యాస్పిరెంట్ ఒకవేళ జనసేన గారి సీటు వచ్చి అలయన్స్లో ఖచ్చితంగా క్యాండిడేట్ అయి ఉండేవాడు కానీ కోటమి దీంట్లో జనసేనకి రాకపోవడంతో రాలేదు అయినా కూడా ఒక్కరోజు చిన్న ఏదో చిన్న ఫీల్ అయ్యేట తప్ప ఆ నెక్స్ట్ డే నుంచి ఫుల్ బ్లెటెడ్గా మేమంతా ఉత్సాహంగా మాకంటే ఉత్సాహంగా సందీప్ వాళ్ళ క్యాడరు వాళ్ళ నాయకులందరూ పనిచేస్తున్నారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాడు అలాగే మాకు ఎంపీఎంబీ అయితే ఈరోజు ఒక చదువుకున్న ఇంటలెక్చువల్ అందరూ కూడా ఎంపీ అంటే ఎలా ఉండాలో దానికి అప్రాపరేట్గా ఒక టైలర్ మేడ్ పర్సన్ మనకి అభరతం అటువంటి భరత్ కూడా మనకి ఈరోజు చాలా సపోర్టివ్గా ఉన్నాడు అందరి సమిష్టి నాయకత్వంతో భీమిలో గతంలో ఎన్నిడూ లేని భారీ మెజార్టీతో మనం గెలవే వాతావరణం గెలిచిన తర్వాత దీని ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా స్టేట్లోనే ఎలాగైతే హైయెస్ట్ ఓటర్స్ ఉన్నారో డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా ఒక హైయెస్ట్ చేసి రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీ చేయాలన్నది మరొకసారి ఈ నామినేషన్కి మరి గ్రామాల నుంచి తండోపు తండాలుగా ఒక పండగ వాతావరణంలో మేము యాక్చువల్గా టైం అయిపోతుందని చెప్పి ముందు నామినేషన్ బయటపోయాం తర్వాత వచ్చినప్పుడు చదువు అన్నారు ఇంతవరకు ఎప్పుడూ హిస్టరీలో జరగలేదు నామినేషన్ ఎక్కడ అన్ని మూడు వైపులా కూడా అన్ని రోడ్లు గీడ్లు బ్లాక్ అయిపోయి జామ్ అయిపోయినాయి వేలాది మంది వచ్చారు కానీ చిన్న డిసైడ్స్ఫై రాయిబాబు అయితే మొత్తుకుంటా ఉన్నాడు అలా ముందు మాట్లాడద్దాం ముందు మాట్లాడద్దాం కానీ సమయం చాలేదు అందుకో మూడు తరగతి నామినేషన్ అయ్యారు ఆ నామినేషన్ గెల్లో ఎలాంటి మందిని మిస్ అయిపోయారు కొత్త మాట్లాడే బట్ తప్పకుండా గ్రామాల గెల్లో మాట్లాడుతూ అని చెప్పి కూడా ఇదే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ అభిమాను ఎలాగైతే నామినేట్ చూపించారో రేపు ఓటింగ్లో కూడా అంతే అభిమానం చూపించి భారీ మంది మా ఇద్దరిని గెలిపించాలని కూడా అప్పీల్ చేస్తాం నామినేషన్స్ వారం ప్రారంభించింది మా పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మొదటి నామినేషన్ గంటాశ్రీనివాజ్ గారికి అవడం సంతోషంగా ఉంది యూనియన్ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో మేము పెద్ద మార్జిన్తో కాజుగా ఓడిపోయాము కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే వాళ్ళు సందీప్ గారికి ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చినా మేము తొమ్మిది వేలు ఓట్లతోనే ఇక్కడ ఓడిపోయాం సో అప్పుడు కూడా అది తెలుగుదేశంకి అనుకూలంగానే ఉందని నేను అనుకుంటున్నాను అయితే రాజబాబు గారు గత నాలుగు సంవత్సరాలు నట్టగారు అన్నట్టు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు ఇబ్బంది పడకుండా ఎందుకంటే ఇవా ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు మా కార్యకర్తలని మా నాయకుల మీద చాలామంది మీద దాడులు చేయడము ఒత్తిడిలు పెట్టి కొందరిని పార్టీ మారేటట్టు కూడా చేయడము మీ అందరూ చూశారు వాళ్ళందరూ వైసీపీ మీద ప్రేమతో ఏమి వెళ్ళలేదు వాళ్ళు చేసే దాడులకి భయపడి కొందరు వెళ్ళడం మాత్రం వాస్తవం అయితే ఇవాళ వాళ్ళందరూ చాలామంది ఆల్రెడీ వచ్చేసారు ఇంకా మిగతా వాళ్ళు కూడా రావడానికి ఫుల్గా రెడీగా ఉన్నారు ఈ ఎలక్షన్స్ ప్రక్రియలో వాళ్ళని కూడా తిరిగి వచ్చేస్తారు వైఎస్ఆర్సిపి ఏమనుకుంటుంది అంటే ఒకసారి పవర్ వచ్చిన తర్వాత మేము ఏం చేసినా సరే చెల్లుతుంది అని రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు మొదటి ప్రక్రియ అనేది ప్రజావేదికను కూల్చేయడం దాని తర్వాత ఇక్కడ కూడా విశాఖపట్నంలో ప్రత్యేకంగా బిల్లీ నియోజకవర్గంలో కూడా వాళ్ళ పాలన మీరు అందరూ చూశారు గీతం యూనివర్సిటీ గోర్డెన్ కూడా మధ్యరాత్రి వచ్చి కొట్టేయడం గంటాగారి బిల్డింగ్ అంటే మా కన్నా కొంచెం అడ్వాన్స్ ఉంటారు కాబట్టి గంటగారు ఆయన బిల్డింగ్ కాపాడుకున్నారు మేము కాపాడుకోలేదు మా మా యూనివర్సిటీ ఎదురుగా ఉన్న బస్ స్టాండ్ చాలా ప్రేమగా మా ఫ్యాకల్టీ స్టూడెంట్స్ అందరికి అందుబాటులో ఉంటుందని మున్సిపాలిటీ బడ్జెట్ ఇస్తే మిగతా బడ్జెట్ గీత యూనివర్సిటీ నుంచి ఒక యాభై లక్షలు ఇచ్చి మేము దాన్ని డెవలప్ చేసి మా దగ్గర పదహారు మంది స్టూడెంట్స్ దాన్ని రోజు వాడుతున్నారు దాన్ని చేశారు దాని తర్వాత అక్కడ రుచికొండలో టూరిజం ప్రాజెక్ట్ పేరిట హరిత రిసార్ట్ని అప్గ్రేడ్ చేస్తున్నామని చెప్పి రుచికొండని బోర్డికొండగా చేసి ఇరవై ఎకరాలు తవ్వేసి కోర్టులో వెళ్ళి పచ్చి అబద్ధాలు చెప్పి కోర్టులో కాదు మీరు ఆ ఏడు ఎకరాల నుంచి ఎక్కడ చేయద్దంటే మళ్ళీ ఆ ఇరవై ఎకరాలు చేసి ఇదంతా టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పి మమ్మల్ని ఒకసారి కూడా లోపలికి వెళ్ళనివ్వకుండా హౌజర్ హౌజ్ అరెస్టులు చేయడం ఎప్పుడైనా సరే మేము చలో ఇష్టం అంటే ఆఖరికి రెండున్నర సంవత్సరాల తర్వాత అవును సీఎం కాంపెన్స్ పెట్టాము అయితే తప్పేంటి అని అంటాం అంటే ఎంత సిగ్గు చెట్టు చూడండి సో ఇట్లా కొన్ని ఉదాహరణలు మీకు నియోజకవర్గంలో ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళ పాలన ఎట్లా ఉందో జనాలు అందరూ చాలా దగ్గరగా చూశారు చాలా మంది నాకు ఇషికొండ గురించి కూడా చెప్తూ ఏంటంటే వెనకాల ఉన్న రోడ్డు చాలా ఆనందంగా వాళ్ళు శనివారం ఆదివారం వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చున్నట్టు ఇప్పుడు అది ఆఫీస్ ఎవరు నిలవట్లేదు ఎందుకంటే అది ఒకరే ఎంజాయ్ చేయాలంట ఇంకెవరు ఎంజాయ్ చేయకూడదు అంట సో భవిష్యత్తులో వైసీపీ గెలిస్తే ఎట్లా ఉండబోతుందో అందరూ చాలా స్పష్టంగా అర్థమైపోయింది అందుకే ఇవాళ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మీరు ప్రభుత్వ ప్రభుత్వాధికారుల ప్రవర్తన తటస్థుల ప్రవర్తన మీరు చూస్తే కొంత భయపడిన విషయం మాత్రం వాస్తవం ఇవాళ అందరూ చాలా స్వేచ్ఛగా బయటకు వచ్చి మాకు సపోర్ట్ పలుకుతున్నారు అండ్ ఈ దాంట్లో ఏంటంటే ఇవాళ మేము ఇప్పుడు టీడీపీ స్వార్థమో జనసేన స్వార్థమో గురించి ఆలోచించలేదు రాష్ట్రం బాగుండాలి అంటే మనం కలిసి వెళ్ళే పరిస్థితి ఉంది ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పొత్తులో నాకు ఎన్ని సీట్లు వస్తాయి ఆలోచించకుండా వచ్చి ఆయన సపోర్ట్ అనౌన్స్ చేయడం అనేది ఎప్పుడూ అభినందిస్తున్నాం ఆయన్ని ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటూ ఉంటారు ఎప్పుడు ఎక్కడం కాదు ఎప్పుడు దిగడం తెలిసి ఉండే నాయకులు అవుతారంటే తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో గొప్ప నాయకులు అవుతారని నేను నమ్ముతున్నాను అలాగే ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా గంటగారు అన్నట్టు రాజబాబు గారు సీరియస్ ఆస్పరెంట్గా పనిచేశారు సందీప్ గారు కూడా పోటీ చేశారు కాబట్టి ఈసారి కూడా ఆయన ఆశించారు కానీ పొత్తు భాగంగా ముప్పై ఒక సీట్లు బీజేపీ జనసేన తీసుకున్న తర్వాత టీడీపీ నూట నలభై నాలుగులో అడ్జస్ట్మెంట్స్కు జంటా గారు ఇక్కడ అభ్యర్థి అవడం జరిగింది గతంలో ఇక్కడ ఆల్రెడీ మంత్రిగా పోటీ చేశారు కాబట్టి ఈ నియోజకవర్గంలో చాలా మంచి పట్టుంది చాలా పెద్ద నియోజకవర్గం అండ్ ప్రచారం చేయాలన్నా సరే ఒక కొత్త అభ్యర్థికి కష్టం అవుతుంది కానీ ఈ ముగ్గురు ఏ అభ్యర్థి అయినా సరే ఈ నియోజకవర్గంలో గెలుస్తారని నేను నమ్ముతున్నాను ఎందుకంటే ఇక్కడ జనాలు చాలా క్లియర్గా డిసైడ్ అయిపోయారు ఏంటి అంటే మాకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వద్దు ఎప్పుడు మన వైపు ఒక బలవంతమైన నాయకత్వం వచ్చినప్పుడు దానికి డబుల్ ఆడద్దు ఇక గారు కాదు బలవంతులు ఎలక్షన్ చాలా అద్భుతంగా చేస్తారు అండ్ కనెక్షన్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడ ఏ ప్రాజెక్ట్ తీసుకుని రావాలన్నా దృష్టి పెట్టి తప్పకుండా తీసుకుని రాగలుగుతారు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి తప్పకుండా ఎక్కడికి ఆ పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనపడుతుంది ఇవాళ మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఈ రాష్ట్రంని కాపాడుకునే పరిస్థితిలో మనందరం ఉన్నాం ఇవాళ ఏ ఒక్క సీటు కూడా వ్యక్తిగత ద్వేషాల ద్వారా లేకపోతే పార్టీల మధ్యలో విభేదాల వల్ల మనం ఎక్కడ దెబ్బతనకూడదు అదృష్టం వల్ల ఏంటంటే విశాఖపట్నం ప్రాణాల్లో చాలా పాజిటివ్గా ఉంది మేము ఒకటి రెండు అలా ఇష్యూస్ని సెట్ చేసేసుకుంటే తప్పకుండా ఎడిట్ ఏడు మంచి మెజారిటీతో గెలుస్తామని నమ్ముతున్నాం ఈ నెక్స్ట్ వారంలో మిగతా వాళ్ళు కూడా అందరూ నాది కూడా నామినేషన్ ఇరవై రెండో తారీఖు కూడా వేస్తున్నాం భవిష్యత్తులో మా రాష్ట్ర నాయకులు నేషనల్ లీడర్స్ కూడా మా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బాలకృష్ణ గారు అందరూ కూడా పర్యటనకి వస్తారని అనుకుంటున్నాం మరి ఏ ఏ నియోజకవర్గాల్లో వాళ్ళు పర్యటన కోసం వస్తారో తెలియదు బీజేపీ నుంచి కేంద్ర నాయకులు కూడా మరి మోడీ గారు అమిత్ షా గారు నడ్డా గారు యోగి గారు కూడా వస్తారని సమాచారం వస్తుంది వాళ్ళు కూడా ఏ నియోజకవర్గం వస్తారో తెలియదు అందరూ ఏంటి అంటే ఇవాళ మనకి రాష్ట్రాన్ని దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ దారిలో తీసుకెళ్ళాలి విశాఖపట్నం అభివృద్ధి చెందాలంటే గంటాగారు అన్నట్టు ప్రత్యేకంగా భీమిలికి ఒక చాలా స్పెషల్ పాత్ర ఉంది ఇక్కడ భూమి అవైలబిలిటీ అవ్వనివ్వండి లేకపోతే గ్రోయింగ్ సిటీ వాళ్ళ ఐటీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ ఈ ప్రాంతంలోనే వచ్చింది రేపు పర్యాటక కేంద్రంగా డెవలప్ చేయాలన్న కూడా భీమిలి నియోజకవర్గం చాలా పనికి సో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ కోర్టు ఇరవై లక్షలు ఉద్యోగాలు సృష్టిస్తానని మేము హామీ ఇచ్చాం మరి దాంట్లో నా అంచనా ప్రకారం భీమిలీ నియోజకవర్గంలోనే మినిమం ఒక యాభై అరవై వేలు ఉద్యోగాలు సృష్టించే బాధ్యత మా అందరి మీద ఉంది తప్పకుండా మేము పనిచేస్తాం నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఓవరాల్ పార్లమెంట్కి మేనిఫెస్టో ఏముండాలి అనేది కొన్ని పాయింట్లు రాసుకుని మొన్న పార్టీ ఆఫీస్ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది అవి మా మీటింగ్స్లో కూడా మేము దాని మీద మళ్ళీ డిస్కస్ చేస్తాం గంటా గారు వాళ్ళ ఇవాళ ర్యాలీ చాలా అద్భుతంగా జరిగింది మేము కానీ కొంత టైమింగ్ ఇంకా ముందు చూసుకున్నట్టే ముందు మాట్లాడేసి వెళ్ళేవాళ్ళం కానీ ముహూర్తం అనేది ఇంపార్టెంట్ కదా మీ అందరికీ తెలుసు మన ఇంకా సాంప్రదాయంలో ముహూర్తం మిస్ అవుతే మళ్ళీ అది మనకి నెగిటివ్గా మైండ్ ప్లే చేస్తుంది సో ముహూర్తం వల్ల మిస్ అయ్యింది తప్ప మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఆర్గనైజ్ చేస్తాం మళ్ళీ మా మెసేజ్ జనాల్లోకి తీసుకెళ్తాం అండ్ ఇవాళ మా మీద పోటీ చేసే అభ్యర్థులు ఎమ్మెల్యే అవనే ఎంపీ అవనేవ్వండి అభివృద్ధి ఏం అని మనం చూపించుకోలేకపోతున్నారు అందుకే గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా చాలా ప్రాజెక్టులు శిలాపాలు చేస్తున్నారు కానీ వాటికి డబ్బులు కూడా ఇంకా కేటాయించలేని పరిస్థితి అండ్ అది కూడా వర్కౌట్ అవ్వకపోతే కులాల పరంగా మతాల పరంగా ప్రాంతాల పరంగా చిచ్చులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఇక్కడ రాజధాని తీసుకొచ్చేస్తామని లేకపోతే నా కులానికి ఓటేయమని ఇలా జనాలు ఎవరు వినే పరిస్థితులు లేరు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఒక ఉదాహరణ ఏంటి అంటే మేము అభ్యర్థి లాస్ట్ మినిట్లో డిక్లేర్ చేసి ఒక రాజకీయాలకి సంబంధం లేని ఒక మనిషిని తీసుకొస్తే కూడా చిరంజీవి గారు పదహారు శాతంతో అతి తక్కువ టైంలో గెలిచారు అంటే ఇక్కడున్న పట్టుభద్రులు మేధావులు ఎట్లా ఆలోచిస్తున్నారో చాలా స్పష్టంగా ఉత్తరాంధ్రలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ వెళ్ళింది అదే ఆలోచన వల్ల ప్రతి సెక్షన్ ఆఫ్ సొసైటీకి కూడా స్ప్రెడ్ అవుతుంది పేదవాళ్ళు కూడా ఏంటి అంటే మాకు వచ్చే పథకాల కన్నా మా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి అంతేకాకుండా మాకు శాంతి భద్రతలు లేవు స్వేచ్ఛగా బతికే ఒక వాతావరణం లేవు ఆత్మగౌరవం కూడా లేకుండా మమ్మల్ని ఎట్లా అంటే ఆల్మోస్ట్ కొంత బానిసల్లాగా ట్రీట్ చేస్తున్నారు మీరు కొన్ని కొన్ని వాతావరణంలో కనపడుతున్నాయి ఎందుకంటే మేము ఎక్కడికన్నా పర్యటనకి వెళ్తుంటే మళ్ళీ భయపెట్టి మీరు బయటకు వెళ్తే మీకు పథకాలు తీసేస్తాము ఇట్లా ఎవరు స్వీకరించరు తప్పకుండా అది కొందరు బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడలేకపోయినా ఓటు రూపంలో మాత్రం చాలా బలంగా చూపిస్తారు గంటగారు అన్నట్టు గతంలో వచ్చిన మెజారిటీల కన్నా ఈసారి ఆయనకి నాకు చాలా ఎక్కువ మెజారిటీ భీమీ నియోజకవర్గం నుంచే వస్తుందని చాలా బలంగా నమ్ముతున్నాము అని తప్పకుండా ఆ ఆశీర్వాదం కోసం కూడా ఎప్పుడు చూస్తున్నాం థ్యాంక్ యూ